అంబెడ్కర్ కొనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం గ్రామంలో పురాతనం నుంచి వెంచేసియున్న దక్షిణ వీధి రామాలయంలో శ్రీ విజయదుర్గ భవాని శిబిరం ఆధ్వర్యంలో కార్తీక మాసం సందర్భంగా ఘనంగా సహస్ర దీపోత్సవం నిర్వహించారు. ముందుగా అర్చక స్వామి కండవల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో అయోధ్య రాముడు చిత్రం, వినూతనంగా సర్పంపై శివలింగం చిత్రం, గోవింద నామాలు వివిధ రకాల రంగులు, పూలతో అలంకరించి చుట్టూ సహస్ర దీపాలతో అలంకరణ చేసి శ్రీ పార్వతి పరమేశ్వరులకు పూజలు చేసి దీపారాధనలు చేశారు. అనంతరం భక్తులు, మహిళలు భక్తితో దీపాలు వెలిగించారు. ఈ కార్యక్రమంలో విజయదుర్గ భవాని శిబిరం సభ్యులు కోట బుజ్జి, కర్రి సుబ్బారెడ్డి, మానే సాయి, కూరసాల నారాయణ, మట్టా పండు, మేడపాటి వికాస్ రెడ్డి, కడలి సురేంద్ర, కోరాడ స్వామి, బండారి వెంకట్, కర్రి సందీప్ రెడ్డి, ఆకుల లోవరాజు తదితరులు పాల్గొన్నారు.